namasthe andhrapradesh news channel కు స్వాగతం. కొత్త కొత్త వార్తలను సరికొత్తగా మీకు అందిస్తుంది namasthe andhrapradesh. ప్రకాశం జిల్లా పొదిలి మండలం ముగచింతల గ్రామంలో అన్నదమ్ముల మధ్య జరిగిన ఆస్తి తగాదాలో ఘర్షణ. ముగ్గురికి గాయాలు కాగా గాయాలైన వారిలో ఒక బాలికకు తీవ్ర గాయాలు, మరో ఇద్దరికి స్వల్ప గాయాలు. వన్ నాట్ ఎయిట్ ద్వారా పొదిలి ప్రభుత్వ ఆసుపత్రిలో చికిత్స, మెరుగైన వైద్యం కోసం ఒంగోలుకు తరలింపు.
చెప్పన్న.
మాది మోసింతల. మోసింతలో అయితే అన్నదమ్ములం ఐదుగురు మనం సార్. ఐదుగురిలో ఈ ముగ్గురితో మమ్మల్ని చంపాలని ప్రయత్నం చేసి, మా అమ్మ ముగ్గురు అమ్మాయిలే, నాకు
ముగ్గురు అమ్మాయిలే సార్, అబ్బాయిలు లేరు.
హ్మ్.
మగపిల్లలు లేరు. ఆ అడ్రోడ్ స్థలం మూడు నాలుగు సెంట్లు ఉంది. ఆ నాలుగు సెంట్లకి మమ్మల్ని ఇద్దరిని, పెద్ద ఆయన్ని నన్ను ఇద్దరిని కలిసి చంపాలని వాళ్ళు దాడి చేస్తున్నారు సార్. నైట్కి పొద్దున్నే ఉదయాన్నే పెట్టిన స్టేషన్కి మా స్టేషన్ స్టేషన్లో మా అర్జీ మట్టుకు పట్టుకోవాలి. వాళ్ళు సాయంత్రంగా పెట్టిన అర్జీ పట్టుకొని వచ్చి రావటం కుట్రలు మొదలు పెట్టింది సార్. ఇంటి మీదకి వచ్చి దాడి చేసింది.
కర్ర తీసుకుని ఆమెను తలకు పెట్టుకుని బాధేసింది సార్.
ఆ రకంగా తయారు చేసింది.
ఆ! ఎవరెవరు మీ ఇంటి మీదకొచ్చి?
చెంచురామయ్య, నాగేశ్వరరావు, కాశీ కాశమ్మ, ధనమ్మ, వీళ్ళు నలుగురు, పాలయ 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 శరతమ్మ, వాళ్ళు ముగ్గురు.
కాసమ్మ, ధనమ్మ, సరితమ్మ.
వీళ్ళు ఏమవుతారు మీకు?
వీళ్ళు అన్నదమ్ములు సార్, తోడి కోడళ్ళు అన్నదమ్ములు సార్.
వాళ్ళ ఏడుగురొచ్చి మీపై దాడి చేశారు.
మా పైన దాడి చేస్తున్నారు సార్.
ఆ అమ్మాయి ఏమైద్ది?
మిమ్మల్ని బతక
అమ్మాయి నా కూతురు సార్.
హ్మ్.
అమ్మాయి పేరు సెవంతి.
ఎంతసేపు మిమ్మల్ని బతకనేం, మీరు ఆడపిల్లలే, మా మధ్యలో ఎందుకు అంటున్నారు సార్?
హ్మ్.
మమ్మల్ని బతకనీయట్లేదు.
మీకేం దెబ్బలు తగలలేదమ్మా?
నాకు ఇక్కడ తగిలింది, వెనకేమో చేయికి తగిలింది సార్.
సేఫ్.
హ్మ్.